బుల్లితెర సీరియల్ నటులు నిఖిల్ మలియక్కల్, కావ్యశ్రీ. అయితే ఈ జంట బుల్లితెరకు గోరింటాకు అనే సీరియల్ ద్వారా పరిచయం అయ్యి, అయితే ఆ సీరియల్ నుంచి మంచి ప్రేక్షక అభిమానం దక్కించుకొని వీరి మనసులు కలవడంతో ఈ జంట ప్రేమలో పడి కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నారు. అయితే పలు రియాలిటీ షోస్లో అలాగే కొన్ని రోజులు యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేశారు. ఏమైందో ఏమో తెలియదు కానీ వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో వీరిద్దరికి బ్రేకప్ అయిందంటూ నిఖిల్ మలియక్కల్ బిగ్ బాస్ షోలో అడుగుపెట్టే ముందు చెప్పుకొచ్చాడు. అయితే నిఖిల్ మలియక్కల్ ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించి ఎంతోమంది ప్రేక్షకాభిమానం దక్కించుకోవడమే కాకుండా బిగ్ బాస్ వంటి ప్లాట్ఫామ్లో అవకాశం దక్కించుకొని బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా కూడా నిలిచాడు నిఖిల్ మలియక్కల్. అయితే నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్యశ్రీయే తన భార్య అంటూ తనని ఎప్పటికీ మర్చిపోలేనంటూ చెప్పుకొచ్చాడు. బయటకు వచ్చాక మేమిద్దరం కలిసి ఖచ్చితంగా కలిసి ఉంటామంటూ చెప్పుకొచ్చినా కానీ బయటకు వచ్చాక వీరు కలిసినట్టు ఎక్కడా కనిపించలేదు. అయితే కావ్యశ్రీ కూడా బిగ్ బాస్లో ఉన్నప్పుడు నిఖిల్పై కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేసింది. అయితే వీరిద్దరు తమ కామన్ ఫ్రెండ్ అయిన సుప్రియ అనే ఆమె బర్త్డేలో వీరిరువురు కలిసి ఫొటోస్ దిగడంతో ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి రావడంతో వీరిద్దరు కలిసిపోయినట్లు తెలుస్తుంది. అయితే వీరిద్దరు కలిసిపోయినందుకు ఫ్యాన్స్ అంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తమ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులంతా పండగ చేసుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. నిఖిల్ శ్రీ- నిఖిల్ మరియు కావ్యశ్రీ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే నిఖిల్ కావ్య ఎప్పటికీ కలిసి ఉండాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.